సార్, వల్లభనేని వంశీ ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా బలవంతుడు. అలాంటిది కాన్స్టిట్యున్సీలో యార్లగడ్డ అనే పేరు ఎక్కువ వినిపిస్తూ ఉంది. అసలు ఎలా సాధ్యమైంది సార్?
అది ప్రజలు ఆశావాదులండి, నాయకులు అవకాశవాదులు ఉంటారు.
ఉమ్. అంటే ఏ గ్రామంలో చూసినా కానీ యార్లగడ్డ అని కలవరిస్తూ ఉన్నారని చెప్తా ఉన్నా.
ప్రజలు అంటే గన్నవరం నేను ఎవరమ్మ బిడ్డ ఎక్కెక్కాడనని ఏదో సామెత ఉంటుంది కదా. అంటే ఎన్టీఆర్ బిడ్డను తిడతాం, నన్ను దూషించటం, డాక్టర్ దుట్టా రామచంద్రరావు గారిని దూషించటం, జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని దూషించటం, కేసులు పెడతాం చేసినప్పుడు గన్నవరం ప్రజలు చూశారు.
ఉమ్. ఉమ్.
నాలుగు వేల ఐదు వందల మంది వైసీపీ శ్రేణుల మీద కేసులు పెట్టిన పరిస్థితి.
ఉమ్.
కొంతమంది రాజీ పడతారు, అందరూ రాజీ పడరండి. ఆత్మాభిమానం అనేది అందరికీ ఉంటుంది. తెలుగు వాళ్ళ ఆత్మాభిమానాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టారనే నినాదంతో ఎన్టీ రామారావు ఈ పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చాడు.
ఉమ్.
బేసిక్గా గన్నవరంలో నేను పోటీ చేశా, నాలుగు వేల ఐదు వందల మంది వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టించుకున్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు వాళ్ళ పక్షాన ఉన్న వైసీపీలో ఉన్నప్పుడు కూడా కోట వినయ్ అని చెన్నవడిపల్లి ఎస్సీ సర్పంచ్ మీద దాడి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే కాళీ రమేష్ మీద తగాదా అయితే కేసులు పెట్టారు.
ఓకే.
అన్నిటికీ నేను ఇక్కడి నుంచి అరగంటలో వెళ్ళా గన్నవరం కాన్స్టిట్యున్సీలో వైసీపీ శ్రేణులకి ఏ సమస్య వచ్చినా అదొక కారణం.
అందరికీ. ఉమ్.
రెండు, నేను ఎవరికి ఏం చేయకుండా పదవి లేకుండా ఈ నియోజకవర్గంలో పోటీ చేసి ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి ఇతను ముఖ్యమంత్రిని చేయడం కోసం నేను శాసనసభ అవసరం. ఇది మ్యూచువల్ జర్నీ, ఇద్దరికీ అవసరం. అది మేము శాసనసభ ఎన్నుకోవటం మాకు ఎంత అవసరం, మేము ఎన్నికైతే ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే. ఓకే.
ఆయన పవర్ వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన పవర్ ఆయన అనుభవిస్తున్నాడు. కానీ మాకు పనిచేసి పోటీ చేసి నాకు పవర్ షేర్ చేయలేదనే బాధ వైసీపీ శ్రేణుల్లో గన్నవరంలో ఉందని గట్టిగా నమ్ముతున్నాను. అదొక కారణం.
ఓకే.
రెండో కారణం, నేను ఎవరికి పదవి ఇవ్వాల, ఒక్కళ్ళు కూడా గన్నవరంలో ఎవరికి పదవి ఇవ్వకుండా బయటకు వచ్చాయి.
ఉమ్.
ఏఎంసీ చైర్మన్ కూడా ఇవ్వాల, ఉన్నే పోటీ చేసి ఫైనాన్సర్గా ఉన్న వైసీపీ పార్టీకి ఆ రోజు నేను.
ఓకే. అంతే.